లాంచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఎగ్జామిన్ చేసిన తర్వాత ఆ చీరను మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా మన చేనేత జౌళి శాఖ మంత్రివర్యులకు కూడా ఆ డిజైన్ చీరను చూపించిన తర్వాత ఏదైతే అరవై ఐదు లక్షల చీరల్లో కొంతమంది అంటే కొన్ని జిల్లాల్లో ఆదిలాబాద్లో, అదేవిధంగా ఇలాంటి కొన్ని ప్రాంతాల లోపల తొమ్మిది ఆ తొమ్మిది గజాల చీరలు వాళ్ళ కేటాయిస్తూ మూడు సున్నా అంటే ఐదున్నర మీటర్ల చీర, ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ గతంలో అయితే ఏ విధంగా మనం తయారు చేసామో అదేవిధంగా మిగిలిన వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించారు. సెర్ప్ అంటే ఈ మహిళా శక్తి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన డాటా చీరలు ఆరు పాయింట్ మూడు సున్నా, అదేవిధంగా మూడు లక్షల యాభై ఎనిమిది వేల చీరలు తొమ్మిది ఏదైతే ఈ అరవై ఒకటి నలభై రెండు అరవై లక్షల నలభై రెండు.
Slub yarn అంటారు దీన్ని. Bright bright quality air texturized yarn, slub yarn.
Telangana రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మరమగ్గాల పరిశ్రమ మీద ఆధారపడ్డ రాష్ట్రంలోని కార్మికులు, ఆసాములు, అనుబంధ కార్మికులందరికీ ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా రాష్ట్రం లోపల ఉన్న మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్న అరవై ఐదు లక్షల మంది సభ్యులకు సంవత్సరానికి రెండు యూనిఫామ్ శారీస్ సప్లై చేయాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా ఒక కోటి ముప్పై లక్షల చీరలు సంవత్సరానికి ఉత్పత్తి చేయించడం జరుగుతుంది. వీటికి అన్నికి అవసరమైన వస్త్రాన్ని Sircilla మరియు రాష్ట్రంలో ఉన్న మరమగ్గాల పరిశ్రమలో ఉత్పత్తి చేయించి వాటిని సప్లై చేయడం జరుగుతుంది. దీంట్లో అరవై ఒక్క లక్ష యాభై వేల ప్రింటెడ్ శారీస్, అదేవిధంగా మూడు లక్షల యాభై వేలు తొమ్మిది గజాల పాలీకట్ శారీస్ను ఉత్పత్తి చేయించడం జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న మరమగ్గాల పరిశ్రమపై ఆధారపడుతున్న కార్మికులు, ఆసాములు, అనుబంధ కార్మికులకు ఆరు నెలల నుండి ఎనిమిది నెలల పాటుగా నిరంతరాయంగా ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా వారికి గిట్టుబాటు కూలీ కూడా లభిస్తుందని చెప్పి భావిస్తున్నాం. దీనివల్ల ఈ పరిశ్రమ మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ కూడా ఈ చీరలు అనేది చాలా శుభపరిణామని భావిస్తున్నాం. Thank you.